ఇప్పుడు ఆడి గుండె జబ్బు వస్తే నేను డబ్బులు ఇయ్యాలా?
మీరిచ్చేదే ఉంది బాబాయ్, మా పొలం ఉంది కదా, అది అమ్మి.
ఆహా, అమ్మి డబ్బు ఒట్టుకుపోదామని వచ్చావన్నమాట. మా తల్లే, వాటాలు పనిచేయడానికి మీ ఐదు పూచు పుల్ల కూడా లేదు ఇక్కడ. మా అమ్మా నాన్న వాడిని డిగ్రీ దాకా చదివించారు, అది గుర్తుంచుకోండి.
వాడు చదువుకున్నాడు కాబట్టే వాడికి ఐదు ఎకరాలు పంచారు. మీరు చదువుకోలేదు కాబట్టే మీకు ఇరవై ఎకరాలు ఇచ్చారు. అయినా ఇవాళ వాడి ప్రాణం మీదకి వచ్చి అవసరమై వాడి పొలం వాడు అమ్ముకుంటానంటే మీరు అభ్యంతరం పెడతారేంటండి? అయినా వాడికి చదువు వచ్చింది, చదువుకున్నాడు. మీకు చదువు రాలేదు, చదువుకోలేదు.
పళ్ళు రాలిపోతాయి మరో మాట మాట్లాడేవంటే. నాకు చదువు రాక కాదు, ఆడి కోసం త్యాగం చేశా. అన్నయ్య నువ్వు పలకా బల్పం పట్టుకో, నేను పలుకు పారా పట్టుకుంటానన్నా. అన్నయ్య నువ్వు బళ్ళోకి వెళ్ళు, నేను బర్రెల కాపలాకి వెళ్తానన్నా. అన్నయ్య నువ్వు లాగు చొక్కా వేసుకో, నేను గోసి పెట్టుకుంటానన్నా. ఇలా ఆడి కోసం త్యాగాలు చేయబట్టి ఆడు చదువుకొని గొప్పోడు అయిపోయాడు. ఇంకా ఆడి కోసం త్యాగాలు చేసి నా పెళ్ళాం పిల్ల రోడ్ల మీద అడుక్కు తినమంటావా? చెప్పొచ్చు మహా.
అలా అంటావేంటి బాబాయ్? పదిహేనేళ్లుగా మా పొలం మీరు పండించుకుంటున్నా ఒక్క పైసా కూడా అడగలేదు. ఇవాళ అవసరం వచ్చి మా పొలం మేము అమ్ముకుంటామంటే కుదరదంటారేంటి?
ఏంటి నిలదీస్తున్నావా? నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
పిచ్చయ్య గారు, మీరు మాట్లాడుతుంది ఏమీ బాగలేదు. అరే, ఆపరేషన్కి అవసరమై వాడి పొలం వాడు అమ్ము
ఏయ్! పొలం మాట ఎత్తకుండా ఉంటావంటే నేను రాత్రికేడ పడుకొని పొద్దుటే వెళ్ళిపోండి, లేదా కొట్టేసు.
అక్కర్లేదు, మేమే వెళ్ళిపోతాం.
మీరేం బాధపడకండి, ఊరేం గొడ్డుపోలేదు.
అమ్మా మహాలక్ష్మి, మీ నాన్నకి మీ బాబాయికి రాముడికి రావణాసురుడికున్నంత తేడా ఉందమ్మా. చట్ట ప్రకారం ఈ పొలం మీదే, దాన్ని మీరు ఎప్పుడైనా ఎవరికైనా అమ్ముకోవచ్చు. కావాలంటే మేము కూడా సాయంగా ఉంటాం.
ఏట్రా మీరు చేసేది అటు కూడా పచ్చడే. ఏంటి మీరు పంచాయతీ ఎట్టగానే పంచాయతీ అడిచిపోయి పరిగెత్తుకుంటా వచ్చి మీ కాళ్ళ కనపడతాం అనుకుంటున్నారా? ఏయ్, పిచ్చి పిచ్చి వేసాలేసారంటే పొలంలో కలుపుని తీసినట్టు తీసి అవసరం మారేస్తే రేటు అనుకుంటున్నారా?
పిచ్చియా, నోరు జారుతున్నావు.
నోరు జారటం కాదురా, మధ్యలో ఎవడైనా మాట్లాడాడంటే మెడకాయలు తెగిపోతాయి.
ఏంటండి మరి అన్యాయంగా మాట్లాడుతున్నారు?
ఎవడ్రా నువ్వు? ఎవడ్రా నువ్వు? ఇది మాకు మాకు సంబంధించిన విషయం, మధ్యలో మాట్లాడటానికి ఎవడివిరా నువ్వు?
బాబాయ్, మీరు మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు.
మర్యాద ఎక్కువ ఇచ్చాను కాబట్టే ఇంకా ఈ ఊళ్ళో ఉన్నారు. మళ్ళీ మర్యాదగా చెబుతున్నాను, గోదావరి దాటి అవతలకి వెళ్ళిపోండి, లేకపోతే గోదట్టు కలిపేస్తా.
పిచ్చయ్య గారు, మేము ఊరొచ్చింది పొలం అమ్మి డబ్బు తీసుకెళ్ళడానికి. ఆ పని కాకుండా కదలం. పిచ్చయ్య, ఇదిగో, వదులు. పిచ్చయ్య, పిచ్చయ్య, మర్యాద వదులు, వదులు పిచ్చయ్య.
వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను.
చొక్కా, చొక్కా వదులు, వదులు, వదలమని
పిచ్చియా, ఏంటిది?
పిచ్చయ్య మావా, తప్పు చేస్తున్నావు.
పిచ్చయ్య.
నువ్వెవర్రా చెప్పటానికి?
మనిషిని రా పశువా.
భద్రాచలం రండ్రా.
మా నాన్న మీదే చేయి చేసుకుంటావరా?
మావయ్య, నాన్నగారికి కావాల్సిన మనిషి దొరికాడు.
ఊళ్ళో పెద్ద మనిషిని నా మీదే చేయి చేసుకుంటావా? ఒరే ఒరే bhadrachalam, నీ అంతు చూస్తాను రే.
చూశారులే పొండ్రా, మొదలే చూడలేదు, నా అంతేం చూస్తారు?
ఇంత గొడవ జరిగిన తర్వాత ఇక మా పొలం ఎవరుకుంటారు?
ఎవరూ కొనకపోతే నేను కొంటానమ్మా.
చుబ్బలు కొంటావా? పిడి కావాలా నీకు? ఏది కావాలి?